హాయ్ గైస్, నేను ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ చేశాను. కానీ ఈ వీడియో చాలా అంటే చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇందులో ఉన్న కంటెంట్ని నేను కంప్లీట్గా స్టడీ చేసి ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని నాకున్న కామన్ సెన్స్ అప్లై చేసి ఆరు చాప్టర్స్గా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. So please watch this video completely. Vishnu పురాణంలో దేవతలు రాక్షసులు కలిసి చేసిన క్షీరసాగర మదనం గురించి మనందరం వినే ఉంటాం. దుర్వాస మహర్షి శాపం వలన శక్తిని కోల్పోయిన దేవతలు విష్ణుమూర్తి సూచన మేరకు అమృతం కోసం క్షీరసాగర మదనం చేయడానికి ఉపక్రమించి అందుకు వారికున్న శక్తి మాత్రమే సరిపోదని తెలుసుకుని అమృతంలో సగం వాటా ఇస్తామని చెప్పి రాక్షసుల్ని సాయం అడుగుతారు. క్షీరసాగర మదనంలో మందరగిరిని కవ్వంగా చేసుకుని వాసుకి అనే సర్పాన్ని తాడుగా మలుచుకుని సర్పానికి తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతలు నిలబడి చిలకడం మొదలు పెడతారు. ఆ మదనంలో హాలాహలం మొదలుకుని ఎన్నో అద్భుతాలు జరిగిన తర్వాత చివరగా దేవతలు కోరుకున్న అమృతం తీసుకుని ఖగోళ వైద్యుడైన ధన్వంతరి వస్తాడు. కానీ ఇచ్చిన మాటకు విరుద్ధంగా దేవతలు రాక్షసుల మధ్య అమృతం కోసం పన్నెండు పగళ్ళు పన్నెండు రాత్రులు యుద్ధం జరుగుతుంది. యుద్ధ సమయంలో రాక్షసుల్ని మోహిని రూపంలో మాయ చేస్తూ విష్ణుమూర్తి అమృతం పట్టుకుని తిరుగుతుండగా ఆ కుండలోంచి నాలుగు చుక్కలు ఈ భూమి మీద పడతాయి. ఆ నాలుగు చుక్కలు పడిన నాలుగు ప్రదేశాలే ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. అందుకే కుంభమేళా అనేది ఆ నాలుగు ప్రదేశాల్లోనే జరుగుతుంది. ఆ యుద్ధంలో దేవతల విజయానికి ప్రతీకగా ఇప్పుడు మనం జరుపుకుంటున్న సంబరమే ఈ కుంభమేళా. మొదట్లో ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరుపుకోవడం వలన మాఘమేళా అని పిలిచేవాళ్ళు అని చరిత్ర చెప్తుంది. కానీ కాలక్రమేణా దీనికి కుంభమేళా అని సాక్షాత్తు శంకర సమానులైన ఆది శంకరాచార్యులు నామకరణం చేయడంతో పాటు సనాతన ధర్మాన్ని భారతదేశం నలుమూలలా ప్రాచుర్యం కల్పించే బృహత్కార్యాన్ని చేపట్టి అప్పటికే శైవులు, వైష్ణవులు, శక్తి ఆరాధకులు అని విడిపోయిన హైందవ సమాజాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఆచరణ సాధ్యమైన నియమ నిబంధనలతో కూడిన గురు పరంపరని నిర్దేశించి అనతి కాలంలోనే శివైక్యమయ్యారు. సాధారణ కుంభమేళా కాలచక్రం మొదలైన మూడవ సంవత్సరం, అర్ధ కుంభమేళా ఆరవ సంవత్సరం, పుష్కర కుంభమేళా అని పన్నెండవ సంవత్సరం జరుపుకుంటారు. కాలచక్రం ఎప్పుడు మొదలైంది అనే ప్రశ్నకి నా దగ్గర అయితే ఖచ్చితమైన సమాధానం లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలా పదకొండు పుష్కరాలు పూర్తయి పన్నెండో పుష్కరంలో నూట నలభై నాలుగవ సంవత్సరంలో జరుపుకునే అత్యంత ప్రత్యేకమైనది, పవిత్రమైనది మహాకుంభమేళా. ముందుగా చెప్పుకున్నట్టు ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్ అను నాలుగు ప్రదేశాల్లో ఏ కుంభమేళా ఏ ప్రదేశంలో జరగాలి, ఎన్ని రోజులు జరగాలి అనేది ప్రధానంగా బృహస్పతి అంటే గురుడు, ఇంగ్లీష్లో జూపిటర్ అంటారు, సూర్యుడు, చంద్రుడు యొక్క జ్యోతిష్య శాస్త్ర గణనాలు, భ్రమణాలు మరియు అమరికల ఆధారితంగా నిర్ణయించబడుతుంది. నిజానికి ఇది పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, వాటి కదలికలతో కూడిన చాలా పెద్ద సబ్జెక్ట్. అందుకే నేను ఆ డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు, ఎందుకంటే మన మెయిన్ టాపిక్ డైవర్ట్ అయిపోద్ది. ఒక్క మహాకుంభమేళా మాత్రం బృహస్పతి, సూర్యుడు, చంద్రుడితో పాటు శని యొక్క జ్యోతిష శాస్త్ర గణనాలు, భ్రమణాలు మరియు అమరికల ఆధారితంగా నిర్ణయించబడుతుంది. ఈ సంవత్సరం ఇది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమమైన గంగా, యమున, సరస్వతి నదీ తీరాల్లో జనవరి పదమూడవ తారీఖున మొదలైంది. నలభై ఐదు రోజుల పాటు జరగనున్న ఈ మహాకుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరున ముగుస్తుంది.
మహాకుంభమేళాకి మన దేశంలోని సామాన్యమైన భక్తులు, సాధువులు, నాగసాధువులు, సన్యాసులతో పాటు విదేశాల నుంచి కూడా ఎంతోమంది వస్తారు. కానీ వీరందరిలో మనం కుంభమేళాలో మాత్రమే చూడగలిగే నాగసాధువులు మరీ మరీ ప్రత్యేకం. ఎందుకంటే వారి వేషం నుంచి వ్యవహారం వరకు దేనికదే విశేషం. నాగసాధువుల గురించి క్లుప్తంగా చెప్పుకోవాలంటే వారు అజ్ఞాతాన్ని వీడి శూన్యంలోంచి గాలిని చీల్చుకుని, చలిని కాల్చుకుని, ఒళ్ళంతా విభూతిమయమై ఏకవస్త్రంలో దిగంబరులై వచ్చి చిత్ర విచిత్రమైన హావభావాలతో ఈ మహాకుంభమేళాలో జరుగుతున్న సంబరాన్ని అంబరాన్నంటించి కనుచూపు మేరలో కనుమరుగైపోయే సాక్షాత్ కాలశివులు. నిశ్చలమైన ధ్యానమే కాదు, చరిత్రలో రాయని వీరులకు సైతం రోమాలు నిక్కబొడుచుకునే యుద్ధాలు, వీరోచితమైన విజయాలు వీరికి మాత్రమే సొంతం. అసలు ఈ దేశంలో సనాతన ధర్మం తాలూకు ఆనవాళ్లు ఇంకా ఉన్నాయంటే దాని వెనుకున్న ప్రధానమైన కారణం ఈ నాగసాధువులే. అసలు ఈ కుంభమేళా అనేది ఎందుకు జరుపుకోవాలి అని ఎవరూ అడగని ప్రశ్నకి ఆది శంకరాచార్యులు ఇచ్చిన సమాధానం అనుకోండి, సందేశం అనుకోండి, మరేదైనా అనుకోండి. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, RESTORING DHARMA. ఈ భూమి మీద ఒక్క పాదం మీద కుంటుకుంటూ నడుస్తున్న ధర్మానికి ప్రతి హిందువు భుజం కాయాలి అన్నదే ఆయన అభిమతం, ఆకాంక్ష, ఆశయం. ఎందుకంటే అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని చెప్పిన ఈ కర్మభూమిలో ధర్మం మాత్రమే మనిషిని మనిషిగా బతకనిస్తుంది, భావి భారత సమాజాన్ని ముందుకు నడిపిస్తుంది. ఈ మహాకుంభమేళా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద శాంతియుతమైన ప్రజల సమ్మేళనంగా ప్రసిద్ధి. ఇందులో భాగస్వాములైన వారి ఆత్మశుద్ధి జరిగి వారికి మోక్షం కలుగుతుందని హైందవ సమాజంలోని భక్తుల నమ్మకం. ఇక్కడికి దేశ విదేశాల నుంచి సుమారు నాలుగు వందల మిలియన్లు అనగా నలభై కోట్ల మంది వస్తారని అంచనా. కాలచక్రం ప్రకారం ప్రతి మనిషి జీవితంలో ఖచ్చితంగా వచ్చే అవకాశం లేని అత్యంత అరుదైన ఈ మహాకుంభమేళాలో మనందరం భాగస్వాములైతే ఈ భూమి మీద అది ఎప్పటికీ చెరిగిపోని చరిత్రగా మిగిలిపోతుంది. ఆసక్తి ఉన్నవారు మరిన్ని వివరాల కోసం MAHA KUMBH MELA two thousand twenty five యాప్లో సెర్చ్ చేయండి. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే అన్ని జాగ్రత్తలు తీసుకుని క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.